డాక్టర్ ఫీజు ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలకే వైద్యం చేస్తున్నారు. ఇది ఎక్కడైనా విన్నారా? narsipatnamకి దగ్గరలో ఉన్న బొడ్డుపల్లిలో Valluri Palli Kesavarao Navaratnam foundation, Varun health centre, Varun group ఆధ్వర్యంలో పేద ప్రజలకు అందుబాటు ధరలో వైద్య సేవలు అందిస్తున్నారు. పేద ప్రజలు ఇక్కడ విఐపీలు. రెండు వేల పదిహేడులో ఈ వరుణ్ హెల్త్ సెంటర్ ప్రారంభించారు. ఇప్పటికి దాదాపు ఎనిమిది సంవత్సరాలు దాటింది. ఇప్పటికి యాభై మూడు లక్షలకు మంది పైగా ఈ వైద్య సేవలు అందుకున్నారు. పేద ప్రజలందరికీ తక్కువ ఖర్చుతో వైద్యం అందించాలి అనేది ఈ వరుణ్ హెల్త్ సెంటర్ ముఖ్య ఉద్దేశము. ఇప్పుడు ఏ హాస్పిటల్లో చూసినా డాక్టర్ ఫీజు రెండు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు ఇలా ఎంతైనా ఉంటుంది. అలాగే మందులకు కూడా చాలా ఎక్కువ ఖర్చు పెడుతున్నాము. అలాగే ఇంకా రక్త పరీక్షలు మనము ఇంకా ఎక్స్రే ఇలాంటివి ఏది చేయించుకోవాలన్నా వేలలతో పని, లక్షలతో పని. అంతేగాని తక్కువ ఖర్చుతో ఏ కార్పొరేట్ హాస్పిటల్లోని మనకి treatment అయితే జరగట్లేదు. సో ఈ వరుణ్ హెల్త్ సెంటర్లో మాత్రము కేవలం ముప్పై రూపాయలతో వైద్య సేవలు అందిస్తున్నారు. అలాగే మనకి అన్ని రకాల రక్త పరీక్షలు కూడా చాలా తక్కువ ప్రైజెస్కే చేస్తున్నారు. అలాగే ఎక్స్రే కూడా తీస్తున్నారు. ఈ వరుణ్ హెల్త్ సెంటరు గురించి చాలా మందికి తెలియట్లేదు. నాకు రీసెంట్గా తెలిసి నేను థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవడానికని ఈ వరుణ్ హెల్త్ సెంటర్కి వచ్చాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్ ఫీజు ముప్పై రూపాయలు అనేసరికి నేనైతే ఫస్ట్ షాక్ అయ్యాను. ఇలాంటి ఇంత తక్కువ ప్రైజ్లో మనకు వైద్యం అందుతున్నప్పుడు మనము ఇక్కడ ఎందుకు చేయించుకోవట్లేదు, అంత పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళి అంత ఎక్కువ ఖర్చు ఎందుకు చేస్తున్నాము, దీని గురించి అందరికీ తెలియాలి అని చెప్పి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న డాక్టర్స్ లిస్ట్ అనమాట. మనకి స్పెషల్ డాక్టర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు. గైనకాలజిస్టు, చిల్డ్రన్ స్పెషలిస్టు, ఇలాగా వాళ్ళ టైమింగ్స్ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఆ టైమింగ్స్లో మనము స్పెషల్ డాక్టర్స్ని కూడా కన్సల్ట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ రక్త పరీక్షలు కూడా చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. బయట వేలకు వేలు తీసుకుంటున్నారు. అలాంటిది ఇక్కడ వంద రెండు వందలకే మనము అన్ని రకాల రక్త పరీక్షలు చేయించుకోవచ్చు. ఎక్స్రే కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంది. అలాగే మినీ హెల్త్ చెకప్ ఐదు వందలకే చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ చాలానే ఉన్నాయి. మీకు ఫుల్ క్లారిటీగా ఇక్కడ ఉన్న స్టాఫ్ని అడిగి వాళ్ళ మాటల్లోనే మీకైతే మొత్తం క్లారిటీ ఇస్తాను. ఇప్పుడైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పేద ప్రజలు ఎంతోమంది డబ్బులు లేక సరైన వైద్యం చేయించుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా మంచి వైద్యం అందించాలి అనే ఉద్దేశంతోనే ఈ వరుణ్ హెల్త్ సెంటర్ని అయితే నడుపుతున్నారు. ఇక్కడున్న సదుపాయాల గురించి ఇక్కడ ఉన్న స్టాఫ్ని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు థర్టీ రూపీస్
ఓపీ అన్నారు కదా, ఆ థర్టీ రూపీస్కి ఏమేమి చెక్ చేస్తారు జనరల్గా? మనం
జనరల్ మొత్తం చెక్ చేస్తారండి. మనకి ఇప్పుడు ఫీవర్స్ అని వస్తాము, షుగర్ అనేసి వస్తాము, లేదంటే ఏదైనా చిన్న మినిమం ఏదైనా డ్రెస్సింగ్ కావాల్సి వస్తాం, ఏదైనా సరే మన థర్టీ రూపీస్లోనే ఛార్జ్ చేస్తారు. ఓన్లీ జనరల్ అనే కాదు, మన దగ్గర గైనిక్ ఉన్నారు, గైనిక్ కూడా థర్టీ రూపీసే. అదే మనం బయటకు వెళ్తే త్రీ హండ్రెడ్ రూపీస్ ఇచ్చుకొని చేయించుకుంటాం, కానీ మన దగ్గర థర్టీ రూపీస్తోనే గైనిక్ అవుతుంది, ఆర్థోపెడిక్ అవుతుంది, పీడియాట్రిక్ కూడా ఉన్నారు మన దగ్గర చిన్నపిల్లల డాక్టర్ కూడా.
ఓకే.
ఆ థర్టీ రూపీస్లోనే ఇవన్నీ కూడా చూస్తారు.
ఇప్పుడు మరి థైరాయిడ్, bloodtest ఇవి ఇక్కడ చేయించుకోవచ్చు?
మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం థైరాయిడ్ లేదు, కానీ మామూలు మనకి బేసిక్ టెస్ట్లో షుగర్ అని, కొలెస్ట్రాల్ అని, లివర్ అని, కిడ్నీ, యూరిన్ ఇవన్నీ ఇక్కడే చేస్తారు. థైరాయిడ్ అనేది మనకి ఇక్కడ కొంచెం డెవలప్ అవ్వక ఇంకా చేయలేదు. మనకి విఐపి రోడ్లో ఉంది థైరాయిడ్కి, పం అక్కడికి మేము పంపిస్తాము. ఈవేళ పంపించామంటే రిపోర్ట్ రేపటికల్లా వచ్చేస్తుంది. అది రి ఇక్కడ వచ్చి మీరు శాంపిల్ కలెక్ట్ చేసేసుకొని, మేము కలెక్ట్ చేసేసుకొని మేము పంపిస్తాం.
ఓకే, అంటే వచ్చి చేయించుకోవచ్చు.
వాళ్ళు మనకి ఇక్కడ మెయిల్లోనే రిపోర్ట్ పంపించేస్తారు. ఇక్కడే మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాము రిపోర్ట్. అవే కాకుండా మనకి బాడీ చెకప్స్ ఉన్నాయండి. మీ మినిమం మినీ హెల్త్ చెకప్ అని ఉంది. మనకి బేసిక్ టెస్ట్లు ఒక మనిషికి ఎలా ఉంది అని చూసుకోవడానికి మినీ హెల్త్లో ఫైవ్ హండ్రెడే ఛార్జ్ చేస్తాం. దానికి షుగర్ వస్తుంది, అందులో లివర్ వస్తుంది, లిపిడ్ ప్రొఫైల్ వస్తుంది, క్రియాటినిన్ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, యూరిన్ అనాలిసిస్ కూడా వస్తుంది. మీకు ఇంకా కావాలి, ఇది కాకుండా నాకు ఇంకా స్పెషల్ టెస్టులు కావాలి అంటే అది ట్వెల్వ్ హండ్రెడ్ అండి. కంప్లీట్ హెల్త్ చెక్ అనేసి అందులో విటమిన్ వస్తుంది, కాల్షియం వస్తుంది, స్పెషల్ టెస్టులు కూడా అందులో వస్తాయి. మన యావరేజ్ త్రీ మంత్స్ నుంచి హెచ్బిఏవన్సీ అని ఉంటుంది, అది కూడా చేస్తాం మేము అందులో.
చిల్డ్రన్స్కి
చిల్డ్రన్స్ కూడా అవే టెస్టులు. ఇక్కడ మన డాక్టర్ ఏదైతే ప్రిఫర్ చేస్తారో ప్రతి టెస్ట్ కూడా మన దగ్గర ఇక్కడ అవుతాయి. అది కూడా తక్కువ ప్రైస్. బయట ఒక ఫైవ్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా అయింది, మనకి ఇక్కడ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్తోనే టెస్టులు కూడా కంప్లీట్ అవుతాయి.
ఇప్పుడు మలేరియా, డెంగ్యూ ఈ ఫీవర్స్ కూడా bloodtest చేయించుకోవచ్చు.
అన్నీ కూడా ఉన్నాయండి మన దగ్గర. అది కూడా మన కంపెనీ జయమిత్ర కంపెనీవే వాడతాము, చీప్ క్వాలిటీ ఏవి కూడా వాడము. ప్రతిదీ క్వాలిటీ క్వాలిటీ చూసే మనం పెడతాం. అలాగే మనకు అక్కడ సిఎంసి అని ఉంది చూడండి, అది మనం ఎవ్రీ మంత్ సిఎంసి చేస్తాము. వెల్లూరు, రాయవెల్లూరు నుంచి ఉంటుంది మనకి అది. ఎవ్రీ మంత్ మనం పంపిస్తే ఇయర్లీ మనకి సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఇక్కడ మన మిషన్స్ ఎలాగా వాడుతున్నాము, ఇట్లా పని ఎలా ఉంది, మనం చేసే పిపెటింగ్ టెస్ట్లు ఎలా ఉన్నాయి, అన్నీ వాళ్ళు మనకి క్రాస్ చెక్ చేసి మనకు అది ఇస్తారనమాట. అంత క్వాలిటీగా మెయింటైన్ చేస్తాం ఈ hospital ఇక్కడ మొత్తం.
ఇక్కడ ప్రతిదానికి సర్టిఫికేట్స్ అయితే డిస్ప్లే చేశారు. అలాగే మనకి ఈసీజీ, ఎక్స్రే, నెక్స్ట్ ఇక్కడ రక్త పరీక్షలు చేసేటప్పుడు ప్రతిదీ మనకి జనరల్ చెకప్ చేసే దగ్గర ఎక్కడ చూసినా చాలా నీట్గా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. నాకైతే ఒక hospital కి వచ్చాను అన్న ఫీలింగే కలగలేదు. అలాగే ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటి ఇక్కడ స్పెషల్ అంటే మనకి హెల్త్ చెకప్కి దేనికి ఎంత ప్రైస్ అవుతుంది అనేది కూడా డిస్ప్లే చేశారు. ఇప్పటికొచ్చి నేను ఏ హాస్పిటల్లోనూ కూడా ఇలా మనకి ప్రైజెస్ అనేది డిస్ప్లే చేయడం అయితే ఎక్కడా చూడలేదు. చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి అన్నీ కూడా.
హెల్త్ సెంటర్ అనేది రెండు వేల పదిహేడు ఓపెన్ అయిందండి. ఇది కంటిన్యూ ఇప్పటికి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. అప్పటి నుంచి నా స్టార్టింగ్ తక్కువగా ఉన్న ప్రజెంట్ అయితే ఓపీ పెరిగింది, ల్యాబ్ పెరిగింది. ఇంకా ప్రజలకు అన్నది ల్యాబ్ టెస్టుల గురించి, ల్యాబ్ ఓపీ గురించి, ఇక్కడ ఉన్న ప్రైజెస్ గురించి ఇంకా బయటికి వెళ్ళాలని చెప్పేసి అదే తెలియాలి. అంటే బయట మనకి ఒక డాక్టర్ ఫీజు చూస్తే టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ లేదంటే ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది. కానీ మన దగ్గర స్పెషలిస్ట్ స్పెషలిస్ట్ అయినా ఎంబీబీఎస్ అయినా థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇదంతా వరుణ్ గ్రూప్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇప్పుడు దాకా ఫిఫ్టీ ల్యాక్స్ పైన మన సర్వీస్ను యూజ్ చేసుకున్నారు.
ఓకే.
అంటే మంత్కి మంత్ మంత్కి మనం అంటే టార్గెట్స్ అలాంటివి ఏమీ ఉండవు. పేషెంట్ అమౌంట్ సేవ్ అవ్వడమే మనకు కావాలి. అంటే బయట పేద ప్రజలు అన్న వాళ్ళకి ల్యాబ్ రక్త పరీక్షలకు కానీ డాక్టర్ చూపించుకోవడానికి కానీ చాలా అమౌంట్ అంటే చాలా అమౌంట్ వేస్ట్ చేసుకుంటున్నారు. ఇలాంటి వరుణ్ హెల్త్ సెంటర్ని యూజ్ చేసుకుంటే ఇంకా వాళ్ళకి మనీ సేవ్ అవుతారని మా ఉద్దేశం, అంటే కంపెనీ ఉద్దేశం.
ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న ప్లేసెస్లో అయితే ఈ వరుణ్ హెల్త్ సెంటర్ ఉంది. నెక్స్ట్ విజయనగరంలో కూడా స్టార్ట్ చేస్తున్నారు. వరుణ్ హెల్త్ సెంటర్లో ఫార్మసీ అవైలబుల్గా ఉంది. మెడికల్ చాలా తక్కువ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. సో ఇలాంటి అవకాశాన్ని మనం అందరం యూస్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేటప్పుడు మనము వైట్ రేషన్ కార్డు చూపించాలి. అప్పుడే మనకి doctor fee thirty rupees, white card లేకపోతే ఫార్టీ రూపీస్. Thank you.